హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. నేను మీ లచ్చన్న దొర. అయితే నా ఛానల్ అంటే పేరేంటంటే EthnoBotany అండి. ఇథ్నో అంటే పురాతన మరియు ఆదివాసులు ఉపయోగించే ఆహార మొక్కలు మరియు మెడిసిన్ ప్లాంట్స్ కావచ్చు, ఇంకా అనేక రకాల మొక్కలు కావచ్చు, మరి కూరగాయలు కావచ్చు అండి, చెట్లు కావచ్చు. ఇవి మా ఆదివాసులు ఉపయోగించే కొన్ని రకాలైనటువంటి మొక్కలండి నా ఛానల్ అయితే. సో ఈ రోజు అయితే నేను ఒక మంచి మొక్క కోసం పరిచయం చేయబోతున్నానండి. అది ఏంటంటే కాడజెముడు అంటారు, లేదంటే పెన్సిల్ కాక్టస్ అంటారండి. ఇది ఏ కుటుంబం చెందిందంటే యుఫోర్బియేసి కుటుంబానికి చెందినటువంటి ఒక మొక్క అండి, కాడజెముడు పెన్సిల్ కాక్టస్ అండి. అది అచ్చం పెన్సిల్ లాగా ఉంటుందండి. ఇది చెట్టు చూసారా? అయితే నాతో పాటు ఈరోజు మా సన్యాసి దొరగారు ఉన్నారండి. ఆయనతో పాటు మేము ఒక వీడియో చేయబోతున్నాము. చూసారా? నాతో పాటు నా ఛానల్ చూసి చాలా చక్కగా ఉంది తమ్ముడు అని వచ్చాడు వెంటనే ఇమీడియట్ గా. సో నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మంచి మంచి వీడియోతో ఇంకా మీ ముందుకు వస్తామండి. అయితే రండి, లేట్ చేయకుండా చూసుకుందాం ఒకసారి. ఇదిగో మా దొరగారితో ఉన్నామండి, చూద్దాం ఒకసారి. సన్యాసి దొరగారు అండి. సో నాతో పాటు ఎంతో ఇంట్రెస్ట్ గా వచ్చారు ఇది ఈరోజు. పెన్సిల్ కాక్టస్ చూసారా, ఎంతో గుబురుగా పచ్చగా ఉందండి ఇది. సో అయితే ఇది ఎడారిల్లో పెరుగుతాయి. నా ఛానల్ అయితే బ్రహ్మజెముడు, నాగజెముడు ఇటువంటి చాలా వీడియోలు రిలీజ్ చేశానండి. ఈ రోజు అయితే కాడజెముడు కోసం తెలుసుకుందాం, ఇవి ఉపయోగాలు తెలుసుకుందాం. ముందుగా ఇవి కొన్ని ఉపయోగాలు ఉన్నాయండి, కొన్ని నష్టాలు ఉన్నాయండి. అవి ఏంటంటే ఇక్కడ చూసండి, మా దొరగారితో తీస్తాం. ఇదిగో, సో ఇదిగో ఒకసారి తీయండి దొరగారు ఒకటి. చూసారా, ఇదిగో టకేమని శబ్దం వచ్చిందండి ఇందులో ఇవి విరిపినప్పుడు. అయితే ఇవి ఇదిగో పెన్సిల్ కాక్టస్ అండి, దొరగారితో ఉన్నాం. ఇదిగో చూసారా, ఈ పాలు ఉంది కదండి ఇక్కడ. మరి ఉపయోగాలు తెలుసుకుందామండి. ఉపయోగాలు ఏంటంటే చెవి నొప్పి ఉన్న వాళ్ళకి, ఇయర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అండి. తర్వాత కీళ్ళ నొప్పులకి ఎంతో ఉపయోగపడుతుందండి ఈ పెన్సిల్ కాక్టస్. అచ్చం చూడడానికి దొరగారు ఒకటి తీయండి మీరు, చూడడానికి ఎంత ఎలాగుందంటే మనము రాసుకుంటాం కదా పెన్సిల్, పెన్సిల్ లాగా ఉంటదండి. సో అందుకే పెన్సిల్ కాక్టస్ అంటారు వీటిని. సో ఇవి మనకు ఎంతో లాభాలు ఉన్నాయి, అలాగే నష్టాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే మనము కంటికి కానీ ఇది ఏమాత్రం ఈ పాలు లాంటి జిగురు లాంటి పదార్థము కంటికి కానీ తగిలినప్పుడు ఎంతో వెరీ డేంజర్ అండి. సో ఇంకా మంచి మంచి వీడియోలతో నేను మీ ముందుకు వస్తానండి. నేను మీ లచ్చన్న దొర. మీరు ఒక లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you, ధన్యవాదాలు.